ఇంట్లో అమ్మాయి పుట్టగానే Seetha లాంటి అమ్మాయి పుట్టింది అని మురిసిపోతూ ఉంటారు తల్లిదండ్రులు. అందుకే ఆమె పుట్టిన ఆ క్షణమే తమ కూతురిని Seetha లా పద్ధతిలా పెంచాలి అని నిర్ణయించుకుంటారు. అందుకే చిన్నతనం నుండే ప్రతిరోజు Seetha సుగుణాలను, పద్ధతులను ఆమె ఎంత గొప్పగా జీవించిందో గుర్తు చేస్తూ ఆమెలా నువ్వు కూడా ఒక మంచి కూతురిగా, ఒక మంచి భార్యగా, ఒక మంచి తల్లిలాగా మెలగాలని వారికి చెబుతూ హెచ్చరిస్తూ పెంచి పెద్దవాళ్లను చేస్తారు. ఇక ఆ అమ్మాయికి పెళ్ళీడు రాగానే మంచి రాముడు లాంటి భర్తను తీసుకురావాలని చూస్తారు. అలా ఆ క్షణం నుండి రాముడి వేట మొదలు పెడతారు. ఎన్నో గ్రామాలు, ప్రాంతాలు తిరిగి చివరికి ఒక రాముడితో ఆ Seetha కు పెళ్లి చేస్తారు. అలా పెళ్లైన ఆ జంటను సీతారాముడిలా జీవితాంతం ఒకరి కోసం ఒకరు జీవించండి అని దీవిస్తారు. ఆ రోజు నుండి భర్త సంతోషమే తన సంతోషంగా జీవిస్తోంది ఆ Seetha. ఇది నిన్నటి వరకు మనం చూసిన విన్న చరిత్ర. మరి నేటి Seetha రాముడి నుంచి ఏం ఆశిస్తోంది? అసలు నేటి సమాజంలో నిజమైన రాముడు ఉన్నాడా అంటే ఖచ్చితంగా లేడు అనే సమాధానం వినిపిస్తుంది. ఎక్కడో లక్షల్లో ఒక్కడు కూడా లేడు అనేది చాలా నిజం. ఇప్పుడున్న మగవాళ్లంతా శ్రీకృష్ణుడి వారసులే. ఇలాంటి కలియుగంలో కూడా పవిత్రమైన Seetha లు చాలామందే ఉన్నారు. పైగా వారి శాతం కూడా చాలా ఎక్కువే. దాదాపుగా వందలో ఎక్కడో పది మంది తప్పుడు దారుల్లో నడుస్తున్నారు తప్ప మిగిలిన స్త్రీలందరూ ఆనాటి పవిత్రమైన సీతాదేవి వారసులే. వాళ్ళు అంత పవిత్రంగా ఉన్నారు కాబట్టే మనం ఎన్ని తప్పులు చేసినా ఇంకా జీవిస్తూ ఉన్నాం. అలాంటి నేటి Seetha తన రాముడు ఎలా ఉండాలి అనుకుంటుంది? మరి అతడి నుండి ఏం ఆశిస్తుంది? కాలం ఎంత మారినా కొన్ని పరిస్థితులు మాత్రం అప్పుడు ఇప్పుడు ఒకేలా ఉన్నాయి. నాటి నుండి నేటి వరకు కూడా ఒక అమ్మాయి ఎక్కడకు వెళ్ళినా ఏం చేసినా ప్రతి క్షణం ఆమెను తల్లిదండ్రులు ఒక కంట కనిపెడుతూనే ఉంటారు. కారణం సమాజంలో ఉన్న పరిస్థితులు చూసి వారి మనసులో కలిగే అభద్రతా భావం. ఇక సమాజం కూడా ఆమె ఏ మగాడితో మాట్లాడినా ఎక్కడ నిలబడినా అనుమానమే. అందుకే నేటి Seetha స్వేచ్ఛ కోసం పోరాడుతుంది. ముఖ్యంగా భర్త దగ్గర నేను కూడా మనిషినే అని గుర్తించండి అని వేడుకుంటోంది. తల్లిదండ్రుల సంరక్షణలో పంజరంలోని చిలుకలా జీవించిన Seetha తనకు కాబోయే భర్త రాముడై తనకు స్వేచ్ఛను ఇస్తాడేమో అని ఆశించి తల్లిదండ్రులు అవునన్నా కాదన్నా ఆమెకు నచ్చిన లక్షణాలున్న రాముడిని సెలెక్ట్ చేసుకుని ప్రేమిస్తోంది. అలా ఎన్నో ఆశలు పెట్టుకుని మెట్టినింటికి వెళితే అక్కడ ఇదే పరిస్థితి. ప్రతి పురుషుడి దృష్టిలో Seetha అంటే త్యాగం, వినయం, ప్రతివత్యం, Seetha గొప్ప పవిత్రత ఇదే అనుకుంటారు. కానీ నేటి Seetha కు కేవలం వాటికి మాత్రమే కట్టుబడి ఉండడం ఇష్టం లేదు. నేను కేవలం సర్వోత్తమంగా మాత్రమే ఉండాలి అని ఆమె అనుకోవడం లేదు. మరి ముఖ్యంగా ఒకరిని అనుసరించాలి అని అస్సలు అనుకోవడం లేదు. తానే ఒక సరికొత్త చరిత్ర సృష్టించాలి అనుకుంటోంది. తన కాళ్లపై తానే నిలబడి స్వేచ్ఛగా ఎగరాలి అనుకుంటోంది. ఒకప్పటిలా ఇప్పుడు సామ్రాజ్యాలు లేవు. సమాజం ఎంతో పరిణతి చెందింది. అయినా కానీ మహిళలపై అంచనాలు మాత్రం మారలేదు. అదే నేటి Seetha కు కోపం తెప్పిస్తోంది. నా జాగ్రత్తలు నేను తీసుకోగలను, నాకు సమానమైన భాగస్వామి కావాలి, నాకంటే అధికుడు కాకపోయినా పర్వాలేదు, కానీ నన్ను అనుమానించి ప్రశ్నించని నాపై నమ్మకముండేవాడు కావాలి.
మరి ముఖ్యంగా నా అభిప్రాయం తెలుసుకొని దాన్ని గౌరవించే మంచి మనసున్న రాముడు కావాలి అని కోరుకుంటుంది నేటి Seetha. మరి అలాంటి రాముడు నేటి సమాజంలో ఉన్నాడా? ఈ లక్షణాలు మీ భర్తలో ఉంటే అతను నిజంగా శ్రీరాముడే. మరి మీ భర్త రాముడేనా అని ఒక్కసారి ఆలోచించండి. అలాగే నేటి రాముడు కూడా Seetha కు తప్పకుండా స్వేచ్ఛనివ్వాలి, వారిని ఎగరనివ్వండి. మా ఈ వీడియో సీతారాముల లాంటి భార్యాభర్తలకు అంకితం. నేటి Seetha పై మీ అభిప్రాయం ఏమిటి? అసలు సమాజంలో రాముడు ఉన్నాడా అనే మీ అభిప్రాయాన్ని తప్పకుండా కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి.